తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా.
అన్నీ సంతకాలు తీసుకున్నారు. నెలకు 7,000 పెట్టి ఫిజియోథెరపీ చేయించినాం. 5 నెలలు ఉన్నా కానీ ఫిజియోథెరపీ సరిపోలేదు. ఇంటికి తీసుకొని వచ్చి మా బతుకు గింత అని సప్పుడే బతుకు గింత అని సప్పుడే కూకున్నాం. ఇక ఆ పిల్లగాడు గింతే అనుకుని పని చేసుకుంటే ఆయన పని చేసుకుంటే ఏం పని చేసుకుంటే బతికినాం. తీసుకుపోయేంత లేదు, నేను చస్తా సత్తా అని పిల్లగాడు ఒకటే ఏడ్చుడు.
కన్న పేగు బంధమే 9 నెలలు మోసి కన్నవే.
చెట్టు అంతా కొడుకు చిన్నప్పటి నుంచి నీ కళ్ళ ముంగట్టు పెరిగి అన్నీ నువ్వే మంచం మీద అన్నీ నువ్వే చేస్తున్నావు కదా.
అన్నీ చేసేవరకు ఎత్తి పోసుకుంటే అయినా కానీ బతకాల కదా అని ఏదో ఇద్దరం కట్టం చేసుకుంటూ పోతుంటే దేవుడు ఆయనతో ఆయన సుత మొన్న
రాత పాడుగాను కొడుకా ఎట్లా రాసినావు దేవుడా,
ఇప్పుడు బతుకుడు కట్టముంది, ఇప్పుడు బతుకుడు కట్టముంది.
జాలిదాయాలేని రాతి బొమ్మవే నువ్వు కాదా.
కదిలే కదిలే మేము చూస్తాం. కానీ భగవంతుడు చూడు లేనోళ్ళకి అన్ని అవస్థలు పెట్టుడు.
లేనోనికే
హాయ్, మేము Balu Kayethi Sircilla Balagam TV ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం Sircilla పట్టణంలోని శాంతినగర్లో ఉన్నాం. ఒక నిరుపేద కుటుంబం చాలా ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారని మనకు సమాచారం ఇచ్చారు. ఒకసారి వాళ్ళ ఫ్యామిలీ విషయాలు తెలుసుకోవడానికి మనం వచ్చినాం ఇక్కడికి. ఇక్కడ POSHAVENI PRASHANTH అనే అబ్బాయి ఆరోగ్యం బాగలేక వాళ్ళ తల్లి బీడీ కార్మికురాలుగా కొడుకును పోషిస్తున్న పరిస్థితి ఇది. ఒకసారి మళ్ళీ ఇల్లు ఇదేనంట, ఒకసారి మనం వెళ్దాం. నగర్లో POSHAVENI PRASHANTH ఇంట్లో ఉన్నాం ఇప్పుడు. తల్లి రమ్మగారు ఇక్కడ బీడీ కార్మికురాలుగా పనిచేస్తుంది. 1500కి ఇక్కడ అద్దెకుంటారు. వాళ్ళకి సొంత ఇల్లు కూడా లేదు. కొడుకు ఆరోగ్యం పూర్తిగా వెన్నుపూస ప్రాబ్లంతో హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతుండు. ఇప్పుడు ఒకసారి వీళ్ళ ఇల్లు చూద్దాం. చిన్న మన ఇక్కడ 2 రూములు చిన్న ఇల్లు ఇది. 1500 రూపాయలకి ఇక్కడ కిరాయి అద్దెకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఏం పేరమ్మా?
డ్రామా చూసేయండి.
రమ్మమ్మ. ఏమైంది కొడుకు? ఏమైంది?
కొడుకు అమ్మగారింటికి పోయి బస్సు దిగి అడ్డం పడ్డాడు. అడ్డం పడితే కొన్ని రోజులు ఏం కాదని సపరేట్ చెయ్యి కట్టు కట్టించినప్పుడు దవాఖాన అంత పోయి అంత లేకుండే, లేకపోతే చెయ్యి కట్టు కట్టిస్తే అందులోనే సెప్టిక్ అయింది. సెప్టిక్ అయితే గ్యాస్ లింగాపురంకి పోయినాం. గ్యాస్ లింగాపురం కాడ 2-3 నెలలు ఉన్నాం.
సరిపోతలేదని మళ్ళీ ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చి మొత్తం కాలు చేతులు పడిపోయినాయి.
హ్మ్.
కాలు చేతులు పడిపోతే కరీంనగర్ తీసుకుపోయినాం.
హ్మ్.
కరీంనగర్ తీసుకపోతే పని చెయ్యమ్మ ఏం కాదు, ఈ పిల్లగాడు పని చేయడు అని చెప్పారు.
హ్మ్.
చెప్తే ఎట్లా సార్ ఎట్లనన్నా చేసి అని అంటే దాన్ని ఉంటాడో పోతాడో కానీ అన్నీ సంతకాలు తీసుకున్నారు.
హ్మ్.
సరే అయితే అవే అని ఆయనతో సంతకాలు పెడితే ఒక వారం రోజులకు మంచిగా అయిండు.
హుహు.
మంచిగా అయినాక ఇక మందులు వాడుతుంటే ఏం కాదమ్మా ఆపరేషన్ చేయాలి, ఈపుల సీమ వచ్చి గడ్డ కట్టింది, ఆపరేషన్ చేయాలంటే సరే అని ఆయనతో పైసలు తీసుకుపోయి చేయించినాం. చేయించినాక ఒక 3 నెలల తర్వాత నడుస్తాడమ్మా, 3 నెలల దాకా సంటి పిల్లగాన్ని ఎట్లా వండబెట్టుకుంటూ అట్లా వండబెట్టుకుంటే అట్లా వండబెట్టుకున్నాం. అట్లా అయినాక కొన్ని రోజులకు 3 నెలలకు లేచిండు. లేచి నడిచిండు. నడిచినాక మళ్ళీ ఏడాది నడదానికి మళ్ళీ 3 ఏళ్ళకు మళ్ళీ బడిపోయి బ్యాగ్ వేసుకొని రాగా కాళ్ళు చేతులు తిమ్మిర్లు వస్తున్నాయి అమ్మని అంటే మళ్ళీ కరీంనగర్ పోయినాం. కరీంనగర్ పోతే హైదరాబాద్ పోర్రి మీకు ఆరోగ్యశ్రీ కార్డు మీద ఆపరేషన్ అవుతుంది జల్ది పోర్రి అని చెప్పారు. ఇక మేము జల్ది అంటే పైసలు కావాలని మళ్ళీ ఇంటికి వచ్చి పైసలు లేకునే వరకు నెల అయింది. నెల అయ్యే వరకు ఏడి ఆడ బీట విరుచుకున్నట్టు అయినాయి. ఆడికి పోయినాక 15 రోజులకు ఆపరేషన్ అయింది.
హ్మ్.
ఆరోగ్యశ్రీ కార్డు పైసలు వచ్చినాయి. చేయించినాక ఒక 15 రోజులు వారం రోజులు ఉంచుకున్నారు. ఫిజియోథెరపీ చేయించాలమ్మంటే సరే ఫిజియోథెరపీ చేయిస్తామని ఈడికి వచ్చి నెలకు 7,000 పెట్టి ఫిజియోథెరపీ చేయించినాం. ఫిజియోథెరపీ చేయించే వరకు ఈయన 6 నెలల వరకు కొంచెం పొడుగయ్యే వరకు అది రాడు సెప్టిక్ అయింది. ఇప్పుడు మొత్తం సెప్టిక్ అయింది, సీము రక్తం అచ్చుడు పెట్టింది.
హుహుహు.
గిట్ల వస్తుందని మళ్ళీ పోయినాం. మళ్ళీ పోతే ఇది రాడు తీసేయాలమ్మ, పిల్లగానికి సరిపోతలేదు, ఈ రాడు తీసేస్తే అయిపోతుందమ్మా అని.
హ్మ్.
మరి రాడు తీసేస్తే ఎట్లా అమ్మ, మళ్ళీ నడవడా పిల్లగాడు అంటే నడవలేడు, ఎన్నొద్దులు ఉన్నా కూర్చున్నంత మందమే అని అన్నారు. ఇక అట్లయితే అట్లా అని మళ్ళీ వచ్చి మళ్ళీ పైసలు తీసుకొని 5 నెలలు దవాఖానలో ఉన్నాం. ఇక్కడ ఫిజియోథెరపీ సరిపోతుంటే దవాఖానలో రూమ్ తీసుకొని 5,000 పెట్టి కిరాయి 5 నెలలు ఉన్నాం.
హ్మ్.
5 నెలలు ఉన్నా కానీ ఫిజియోథెరపీ సరిపోలేదు. సరిపోక సెప్టిక్ అయింది తీసేయాలమ్మంటే తీపిచ్చినాం పైసలు పెట్టి. పైసలు పెట్టి తీపిచ్చినాక ఎట్లనమ్మా ఏం కథ అని అంటే ఏం చేయరాదమ్మా ఇంటికి తీసుకోపోర్రు అని అన్నారు. ఇంటికి తీసుకొని వచ్చి ఇక మా బతుకు గింత అని సప్పుడే కూకున్నాం. ఇక ఆ పిల్లగాడు గింతే అనుకుని పని చేసుకుంటూ ఆయన పని చేసుకుంటూ ఏం పని చేసుకుంటూ బతికినాం. బతికినాక కొన్ని రోజులకు మాపు పోయినా ఇటు ఎట్లా బొరుతా అని బొర్రే వరకు అనేది కాళ్ళు ఇరిగింది. ఇంట్లో కాళ్ళు ఇరిగే వరకు ఇక అప్పుడు మాకు తీసుకుపోయేంత లేదు, నేను చస్తా సత్తా అని ఆ పిల్లగాడు ఒకటే ఏడ్చుడు.
హ్మ్.
ఇక మేము సుతా చాలించుకున్నాం, వద్దు ఈ బతుకులేంది ఈ కథ ఏందని అనుకునే వరకు ఇక ఆయనతో మళ్ళీ ఆరోగ్యశ్రీ కార్డు మీద అవుతుంది అది ఇది అని అంటే మళ్ళీ తీసుకుపోయినాం.
అప్పుడు డబ్బులు లేకనే చేయించుకోలే మీరు పైసలు.
10 రోజులు ఇంట్లోనే వండబెట్టినాం ఇక కాళ్ళు ఇరిగినాక.
హ్మ్. హ్మ్.
ఇక ఎటు తీసుకోపోము వద్దు అని ఆ పిల్లగాడు సుతా నేను రాను, నన్ను పట్టుకొని ఏం తిరుగుతారు మీకు తెలియదని మళ్ళీ దగ్గర పైసలు తీసుకొని పోయి ఆరోగ్యశ్రీ కార్డు మీద మళ్ళీ కాదు
ఏమనిపిస్తది? చెట్టంత కొడుకు చిన్నప్పటి నుంచి నీ కళ్ళ ముంగటనే పెరిగి అన్నీ నువ్వే మంచం మీద అన్నీ నువ్వే చేస్తున్నావు కదా!
అన్నీ చేసేవరకు అట్లా అన్నీ చేసేవరకు
అంటే నీకు అంటే ఎట్లా అనిపిస్తది జనరల్‌గా ఇంత బాధలు పెట్టుకొని?
ఇంత బాధలంటే ఇక బతుకుకి దేవుడు గిట్ల ఇచ్చిండు.
ఎత్తి పోసుకుంటే అయినా కానీ బతకాల కదా అని ఏదో ఇద్దరం కట్టం చేసుకుంటూ పోతుంటే దేవుడు ఆయనతో ఆయన సుత మొన్న
మొన్న భర్త నెలకు మీ ఆయన చనిపోయిండట కదా.
ఎలక్షన్ల కింద ఈడ పని చేసిండు. అప్పుడే ఒక అటు పోతాను పోయిండు, ఆడు గుద్దిపోయిండు, యాక్సిడెంట్ చేసిపోయిండు.
ఎవరు గుద్దిరో ఇంతవరకు తెలియదు.
తెలియదు, ఈ వరకు తెలియదు.
ఎంత బీడీలు చేస్తే ఎంత వస్తుంది నీకు నెలకు?
నెలకు 2000 వస్తాయి, 2000 వస్తాయి నెలకు.
2000 వస్తుంది. ఎట్లా మీ 2000తోనే ఇప్పుడు నీకు నీ కొడుకుని ఎట్లా దవాఖానకు దానికి దీనికి ఎట్లా ఎట్లా చూసుకుంటే ఎట్లా పోషిస్తున్నావు మళ్ళీ?
ఈ వందాకంటే వాళ్ళ బాబు ఇంత కూలి పని చేసిండు, అటో ఇటో అనుకుంటా చేసుకుంటా బతికినాం. ఇప్పుడు బతుకుడు కట్టముంది దేవుని. ఇక ఆ పిల్లకు నెలకు 5000 ఆ పిల్లకు పంపాలి హాస్టల్ ఫీజు.
నేను చూస్తున్నా ఇంత చిన్న ఇప్పుడు బిడ్డను చదివిపిస్తున్నావా? ఏం చదువుతుంది బిడ్డ?
సరే, అదేమో చదువుతుంది నాలుగు హాస్టల్ ఫీజు.
నెలకు 5000 నువ్వే పంపించాలి. మరి ఎట్లా మళ్ళీ ఇంత 5000 రూపాయలు నీకు 2000 రూపాయలు పని చేస్తూ వస్తాయి. 5000 ఎట్లా బిడ్డకు పంపుతావు? కొడుకుని ఎట్లా చూసుకుంటావు ఇంత చిన్న ఇంట్లో ఉండి?
ఇక అందుకని ఆమెని ఏదన్నా జాబ్ చూసుకోమని అంటున్నాం. జాబ్ చూసుకుంటే ఏదన్నా చేస్తే చిన్నగా ఇక కడుపు కాడ ఇట్లా పొట్టకన్నా బతుకుతాం కదా అని ఆమెను జాబ్ చూసుకోమని అంటున్నాం.
మొత్తం నువ్వు లేకపోతే కొడుకు ఏం వెళ్ళదు ఇప్పుడు పరిస్థితి. ఎప్పుడు ఉండాలి నువ్వు?
ఎప్పుడు నిర్మల్ ఏ ఊరికి పోయినా కానీ పొద్దుగాల పోవాలి, ఇంత వంట చేసి పోవాలి, పొద్దుకి రావాలి ఎక్కడికైనా కానీ.
ఎట్లా ఊరికి పోతే ఎట్లా ఎప్పుడైనా అవసరం పడి ఎట్లా పోతే? పెన్షన్ వస్తుందమ్మా మళ్ళీ?
బీడీలో పింఛను
పెన్షన్ వస్తుంది కాబట్టి కొంచెం ఇక మీరు కొంచెం వెసులుబాటు అన్నట్టు ఇక.
పింఛని ఆయన 1000 రూపాయలు 2000 దవాఖానకు అయితే
ఇప్పుడు ఇంత చిన్న ఇంట్లో అద్దె ఇంట్లో ఉన్నారు, మీకు డబుల్ బెడ్రూమ్ దరఖాస్తు చేసుకోలేదా మళ్ళీ మీరు?
పెట్టలేదు సార్.
ఎందుకు?
ఇక పెట్టలేదు మాకు.
మీకు ఇల్లు లేదు కదా, దరఖాస్తు చేసుకుంటే వచ్చినా రాకపోయినా దరఖాస్తు చేసుకునేది ఉండే కదా.
ఇక అప్పుడు పొత్తుల జాగ ఉంది కదా అత్త మామది, వస్తుందో రాదో అని పెట్టుకోలేదు. ఇక అప్పులు అప్పులు అయ్యి ఆ జాగా అమ్ముకున్నాము. ఇక వస్తుందో బయట ఏం లేదు.
ఇప్పుడు ఏం లేదు బయట.
కట్టం చేసుకుంటా ఆయన సాధిండు కానీ ఉన్నది.
ఇప్పుడు నీకు పిఎఫ్ గిట్ల ఉందా నీకు ఇప్పుడు? ఇప్పుడు వేరేటోళ్ళు కూడా చేస్తారు కదా బీడీలు, అట్లా కాదు కదా, నీది నువ్వు చేసుకుంటున్నావు కదా.
ఏ నాది నేను పిఎఫ్ ఉంది. 24 సంవత్సరాలు అవుతుంది పిఎఫ్.
ఇప్పుడు ఎట్లా మళ్ళీ యాక్సిడెంట్, మీ భర్తకి యాక్సిడెంట్ అయితే పోలీసు వాళ్ళకి ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారు కదా, మళ్ళీ దొరకవట్లేదా? ఏం గుద్దిందని ఏమన్నారు పోలీసు వాళ్ళు?
అది బండి నంబరు చూడలేదు. బండి అయితే వాళ్ళు చూసిన వాళ్ళు చూస్తే బండి నంబర్ చూడలేదు. ఈయన బతుకుతాడు కావచ్చు అని ఈయన చూసిరట. బండి నంబర్ చూడలేదని వీళ్ళు అన్నారు. బండి నంబర్ ఒక నంబర్ చూసినా దొరుకుతుంది కదా అని వాళ్ళు అనుకున్నారు కానీ చూసిరట కానీ దొరకలేదు అని అన్నారు. ఇక.
ఎట్లా ఉంది ఆరోగ్యం? ఎట్లుంది?
బాగానే ఉంది.
ఎన్ని రోజులు అయింది ఇట్లా అయింది నీకు?
12 ఇయర్స్ అవుతుంది.
12 ఇయర్స్. మొత్తానికి ఇప్పుడు బెడ్ మీదకే లేసుడు ఉండదు కావచ్చు.
బెడ్ మీద వేస్తుంది.
మళ్ళీ 12 సంవత్సరాల నుంచి ఇట్లా బెడ్కు పరిమితమైన అంటే నీకు ఇబ్బంది అయితే లేదా పడుకొని?
ఇబ్బంది అవుతుంది. బట్ లేవనీకి రాదు మొత్తం.
ఆహా. మొత్తం అమ్మనే చూసుకుంటుందా?
అమ్మనే చూసుకు.
ఇప్పుడు చెల్లెనా ఇప్పుడు చదువుకునేది?
చెల్లె బీటెక్ చేసి సివిల్ ఇంజనీరింగ్ చేసింది.
సివిల్ ఇంజనీర్ చేస్తుంది.
బట్ ఇక అక్కడ ఆపర్చునిటీస్ లేవని చెప్పేసి సాఫ్ట్వేర్ కోచింగ్ తీసుకుంది.
ఆహా.
జాబ్ కోసం సెర్చింగ్ చేస్తుంది ఇప్పుడు ప్రజెంట్.
ఇప్పుడు చెల్లి ఏమన్నా ఆమె సెట్ అయితే కొంచెం మీకేమన్నా వెసులుబాటు.
కొంచెం వెసులుబాటు ఉంటుంది. రీసెంట్గా ఫాదర్ కూడా చనిపోయాడు యాక్సిడెంట్.
యాక్సిడెంట్ చనిపోయిండు.
వెహికల్ ఏం దొరకలేదా? యాక్సిడెంట్ అయింది ఇట్లా?
వెహికల్ ఏం దొరకలేదు. సీసీ కెమెరాలో ఫుటేజ్ అన్నీ చూసారు కానీ వెహికల్ దొరకట్లేదు.
ఇప్పుడు ఇంత మీ పరిస్థితి ఇంత అధ్వానంగా ఉందంటే, ఇంత భయంకరంగా ఉంది కాబట్టి ఎవరైనా ఇప్పటివరకు ఎవరైనా నాయకులు వచ్చి అయినా ఎవరైనా వచ్చి ఏమైనా సాయం చేసిరా?
ఎవరు రాలేదు.
కానీ అమ్మ నీకోసం అమ్మకి ఇంత కష్టపడి ఇంత చేస్తుందంటే అది ఆమెకు మొక్కాలబ్బా Prashanth. ఇప్పటికీ చంటి పిల్లల లెక్క రాడుంది కాలు.
కాల్లో కూడా రాడ్ ఉంది.
కాలు సుత రాడు.
దాని నుంచి సీము కారుతుంది.
ఈ ఆడికి పిచ్చంతా అప్పుడు తిరిగేంత లేక ఉండంతే నేను ఏం చేసేది ఉంది, ఏం పని చేసేది ఉంది, నన్ను పట్టుకొని ఏం తిరుగుతారు అని సుత దవాఖానలో పోదామన్నా అని అర్థం ఉన్నారు.
ఇంతవరకు గవర్నమెంట్ నుంచి ఏం సాయం అందలేదమ్మా ఇప్పటివరకు?
ఇవరికి ఏం అందలేదు సార్.
ఇప్పుడు హాస్పిటల్కి పోయినా కూడా ఏమన్నా ఇప్పుడు అంతే.
ఇంకా ఆరోగ్యశ్రీ కార్డు తప్పించి ఏం అందలేదు. ఎక్కడ
లోకల్ కౌన్సిలర్లు కానీ వాళ్ళకి ఇప్పుడు ఏమన్నా మీరు పోయి ఇట్లా మీ బాధలు చెప్పుకున్నారా?
అందరికీ తెలుసు మా బాధలు, ఇక్కడ వాడ నంబర్లకు అందరు తెలుసు, కానీ ఇవ్వలేం సాయం.
అందరు తెలుసు. ఇంత చిన్న ఇంట్లో అంటే జనరల్ ఒక 1500కు మనుషులు కూడా పడుకుంటే కూడా కాళ్ళ అంతే. అంత చిన్న ఇంట్లో జీవనం వెళ్ళదీస్తున్నట్టు మామూలు విషయం కాదు ఇది.
మరి ఏం చేస్తాం సార్, గట్లుంది. ఏదో అలా బాబు ఇంత అటో ఇటో కట్టం చేసుకుంటే సాధిండు, కానీ ఇప్పుడు ఎల్లుడు కట్టం ఉంది.
నీకు ఆరోగ్యం నీకు సహకరిస్తా బీడీలు చేస్తా వాసన ఇట్లా పడదు కదా చాలా మందికి. నీకు అలవాటు అయిందా బీడీలు?
ఇక అలవాటు అయింది. ఇక అలవాటు కాకుండా అయినా చేసుకోవాలి. ఇప్పుడు బయట పోయి ఈయన నిడిచిపెట్టి బయట పనికి పోయేంత లేదు కదా.
ప్రభుత్వం నుంచి మీకు ఎలాంటి సాయం కావాలి? ఇప్పుడు మీ పరిస్థితి ఎట్లా ఉంది? ఇట్లా ఉంది కదా, మీరు ఏం విజ్ఞప్తి చేస్తారు ప్రభుత్వానికి? ఏం కావాలి?
ఇల్లు.
ఒక ఇల్లు.
మా చెల్లెకి ఏమన్నా జాబ్ ఏమన్నా జాబ్
అవుట్ సోర్సింగ్లో ఇచ్చినా కూడా ఏమైనా చూసుకుంటారా? బీటెక్ చేసింది కాబట్టి.
బీటెక్ చేసింది. అంటే జాబ్ ఉంటే ఏమైనా కొద్దిగా ఫ్యామిలీ కొంచెం
అదే అదే మీకు కూడా మేము కూడా Balagam TV ద్వారా సాధ్యమైనంత మట్టికి మేము మీకు హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తాం. మన మిత్రులతో మాట్లాడతాం మేము కూడా. మొత్తం ఫేస్బుక్ దోస్తులు కానీ Balagam TV ప్రేక్షకులు కానీ, Prashanth మంచానికి పరిమితమైంది కాబట్టి మీ అందరూ దయామయ హృదయంతో మంచి గుణంతో ఇంత సహాయ సహకారాలు అందించాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఇది వీళ్ళ గురించి, వీళ్ళ పేదరికం గురించి నాకు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి మరీ ఇట్లా Prashanth పరిస్థితికి ఇట్లా ఉందన్న, తల్లే మొత్తం బీడీలు చేస్తూ పోషిస్తుందని చెప్పేసి చెప్తే వీళ్ళ ఇంటి పరిస్థితి ఇక్కడికి వచ్చి చూసినాక ఇంకా మనసు చెలించిపోతుంది. ఎందుకంటే అది చూడండి ఒకసారి ఇల్లు ఎంత చిన్నగా ఉందంటే మాది 1500 ఈ రోజులలో 1500 ఇంట్లో అసలు రూములు దొరికాయి. అటువంటి చిన్న రూమ్ చూసుకొని వీళ్ళు ఇక్కడ ఉంటున్న పరిస్థితి. మీకు బాత్రూమ్ కూడా దీనికి దగ్గర ఉందా, దూరం బయటకు కూడా లాస్ట్కి ఎట్లా నడుచుడు, ఎట్లా
అంతే. నర్సుడు ఎక్కడ సార్, నేనే
అంటే అమ్మాయి చూసుకున్నాను.
ఎత్తిపోసుడు ఇక
ఎత్తిపోసు. అయినా కాలు మరి ఇటు పక్క ఉన్న ఇటు బొర్రించుకోవాలి పొద్దుకి
లవట్ రాదు.
అంటే ఓల్డ్ అవ్వదు కాలు, అంటే రాడ్ ఉంది, ఓల్డ్ అవ్వదు.
పొద్దుగాల ఇటు
7 ఇయర్స్ నుంచి రాడ్ ఉంది ఇందులో.
లావదు.
సో అది ఇన్ఫెక్షన్ అని ఒక చీము నుంచి కారుతూ ఉంటుంది అది.
కదిలియా కదిలియా మేము చూస్తాంలే.
కొంచెం కూడా టచ్ ఇప్పుడు కథలు రాదు రావచ్చు కదా.
కలర్.
కానీ భగవంతుడు చూడు లేనోళ్ళకి అన్ని అవస్థలు పెట్టుడు.
లేనోనికే ఏదో బాపు వాళ్ళ అయ్యి ఉంటే ఇంత కట్టం చేసుకొని బతుకుతామంటే దేవుడు అయినా లేకుండా చేసిండు.
సరే అమ్మ, మేము సాధ్యమైనంత మట్టుకి Prashanth ఏం ధైర్యంగా ఉండు, మేము ఉన్నాం, నీకు సాధ్యమైనంత హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తాము. నేను మళ్ళీ వస్తాను, ఈ 4-5 రోజులలో వస్తాను నేను.
సరే.
ఓకేనా?
సరే.
ఇది పరిస్థితి. రమమ్మ కొడుకు మొత్తం బెడ్కే పరిమితమై ఉన్నాడు. అన్నీ రమగారే చేస్తున్నారు ఆ కొడుక్కి. అంటే చంటి పిల్లగా ఇప్పుడు 25-26 సంవత్సరాలు కొడుకున్నప్పటికీ కూడా అన్ని చంటి పిల్లగానికి చేసినట్టు అన్నీ బెడ్ మీదనే ఈ అమ్మ చేసి బీడీలు చేస్తూ, భర్త లేడు, భర్త చనిపోయిండు, బీడీలు చేస్తూ కొడుకును పోషిస్తుంది. బిడ్డను కూడా హైదరాబాద్లో చదివిపిస్తుంది. హాస్టల్ కూడా నెలకు 5,000 రూపాయలు మంత్లీ మళ్ళీ పంపడానికి కూడా ఈ అమ్మతోని సాధ్యం కావడం లేదు. మానవత దృక్పథంతో దాతలు కానీ ఎవరైనా ఎవరున్నా స్పందించి ఈ రమగారి కుటుంబాన్ని మనం ఆదుకోవాల్సిందిగా మనం కోరుతున్నాం. ప్రభుత్వం కూడా ఇటువంటి వారికి డబుల్ బెడ్రూమ్ ఇచ్చి ఇంత ఆర్థిక సాయం ఇంకా చేయాలని కూడా మన Balagam TV ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.